మా అబ్బాయి గురించి కామెంట్స్లో ఏం రాస్తారో రాసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని హెల్దీ రెసిపీలు రెండు రకాలు చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసేది ఏంటనుకుంటున్నారు? జొన్న రవ్వతోటి ఆవిరి మీద వండిన అన్నం అన్నమాట. ఎంత ప పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపించానండి. అలాగే కాకరకాయని ఒకే విధంగా కాకుండా రకరకాలుగా రెసిపీలు చేసుకోవచ్చండి. అందులో భాగంగా నేను ఒక వెరైటీ రెసిపీ చేశాను. చాలా అద్భుతంగా ఉంటుంది, చేదు అనేదే ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చక్కగా ఏం కూర చెప్తేనే కానీ అర్థం కాదనమాట, అంత చక్కగా తింటారు. ఈ రెండు రెసిపీలు సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూసేయండి. మరి జొన్న రవ్వతోటి ఆవిరి మీద ఏ విధంగా అన్నం వండుకోవాలి అనేది కంప్లీట్గా చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను చెప్పే విధంలో చేశారంటేనే. ఒక ఐదారు గంటల ముందే నీళ్లు పోసి నానబెట్టాలండి. ఈ రవ్వకి కొలతంటూ ఏమీ లేదు, అలాగే నీళ్ళ కొలత కూడా ఏమీ ఉండదు. ఇలాగ ఐదారు గంటల ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని మిగిలిన రెసిపీలన్నీ అయిపోయిన తర్వాత కుక్ చేసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చక్కని ఫ్రై చేస్తానండి. ఇదిగోండి కాకరకాయలు. కాకరకాయలు తీసుకున్నాను, చిన్న చిన్న కాకరకాయలు అనమాట. అంటే ముదిరినవే, కాకపోతే చిన్న సైజు కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలతోటి చక్కగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అంటే మరి ఇలాంటి అలాంటి ఫ్రై కాదు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు నేను పప్పుచారు చేస్తున్నానండి. పప్పుచారులోకి ఈ కాకరకాయ ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే జొన్న రవ్వతోటి అన్నం చేస్తున్నానండి. అన్నం ఎలాగంటే మేము డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఏం వండుకోకుండా ఆవిరి మీద కుక్ చేస్తానన్నమాట. ఈ రెండు రెసిపీలు కాకరకాయ ఫ్రై అలాగే జొన్న రవ్వతోటి ఆవిరి మీద ఏ విధంగా కుక్ చేసుకోవాలనేది ఈ రెండు రెసిపీలు మీకు ఇవాళ చూపిస్తానండి, ఏ విధంగా చేయాలనేది. ఓకేనండి. ఇప్పుడైతే ఈ కాకరకాయలు శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ చివర ఆ చివర తీసేసి ఇదిగోండి లేత కాకరకాయలు లేతగా ఉన్నాయి చక్కగా, ఇంకా గింజ ముదరలేదనమాట. ఇటువంటి కాకరకాయలు అయితే ఫ్రైకి నౌజులాగా అయిపోతుంది అనమాట. అంటే మనం తాలింపులో వేయగానే చక్క ఇట్టే ఉడికిపోతాయి. ఇటువంటివి తెచ్చుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఇదిగోండి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఓకేనండి. ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి.
ఇదిగోండి, ఏ కాయగూరలైనా సరే కడిగేసిన తర్వాత నీళ్ళల్లో వేయకూడదండి. ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకుని వెంటనే తాలింపులో వేసేసుకోవాలి. అప్పుడే మనకి ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ మనకి లభిస్తాయి అన్నమాట. కోసేసిన తర్వాత నీళ్ళల్లో వేస్తామనుకోండి, ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ కూడా నీళ్ళల్లోకి వెళ్ళిపోతాయి. అందు గురించి ముందు కడిగేసి అప్పుడు కట్ చేసుకుని వెంటనే మనం తాలింపులో వేసేసుకోవాలి. ఇది కాకరకాయ ఉంటుందండి, వెంటనే తాలింపులో వేయక్కర్లేదు. ఈ కాకరకాయలను కూడా నేను ఏ విధంగా ఫ్రై చేస్తానని చూద్దరు కానీ ఇవి ఫస్ట్ నేను ఆవిరి మీద ఉడికిస్తాను అనమాట. అందుకని ఇవన్నీ ఒకసారి కట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా లేత కాయలు. కనీసం వారానికి రెండు మూడు సార్లైనా కాకరకాయ కూర తింటే చాలా మంచిదండి హెల్త్కి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాము. ఇదిగోండి, కాకరకాయలు అన్నీ కట్ చేసేసానండి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఫ్రై చేస్తాం కదా, ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి. ఇప్పుడు ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఆల్రెడీ రైస్ కుక్కర్ ఆన్ చేసేసానండి. ఆవిరి మీద కుక్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఈ గిన్నెలో వేసేసుకోవాలండి ముక్కలన్నీ. ఈ ఆవిరి మీద ఉడకాలన్నమాట. ఇందులో సాల్ట్ కానీ ఏమి వేయకూడదండి, ఇలాగే ఉడికిపోవాలి. మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి చక్కగా ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నీళ్లు బాయిల్ అయిపోయి ఉన్నాయి కాబట్టి టెన్ మినిట్స్ సరిపోతుందండి. ఇవి ఉడికి లోపల ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఇవన్నీ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకుని రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ కట్ చేసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అర కేజీ కాకరకాయలు తీసుకున్నాం కదండి. అర కేజీ కాకరకాయలకి మెజర్మెంట్స్ అనమాట ఇవి. రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఇలా పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్లో హాఫ్ వేసుకోవాలండి మెంతులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ నువ్వులండి. నువ్వులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు. ఇదిగోండి, నేను చింతపండు ఇలాగ బాయిల్ చేసి ఉంచుకుంటానండి. ఎప్పుడన్నా అత్యవసరమైనప్పుడు వాడుకోవడం కోసం ఇలా చేస్తానన్నమాట. నూనెలో ఉడకబెట్టేసి ఉంచుకుంటాను. ఇది ఎన్ని రోజులైనా సరే పాడవదండి. ఉప్పు పసుపు వేసి నూనెలో ఉడికిస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి చింతపండు.
ఇదిగోండి, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు పులుపు వేసినప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మంచి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా మెత్తగా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోవాలండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. అసలు చేదు అనేదే ఉండదు. కాకరకాయ ఫ్రై అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, కాకరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇదిగోండి, చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇదిగోండి, అసలు చేదు అనేదే ఉండదండి. చేదు లేకుండా చేసుకోవచ్చు అనమాట ఇలాంటి ఫ్రై. ఇలా చేసుకుంటే చక్క పప్పుచారులో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లో తీసేసుకోవాలండి. పక్కన పెట్టేసి బౌల్ ఉన్నది కదండి, ఇది ఆవిరి మీద ఉడికించేది కదా, ఇందులో ఒక క్లాత్ వేసుకోవాలండి. ఏదైనా ఒక నాప్కిన్ కానీ అటువంటిది ఏదైనా ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత కుక్కర్ ఆన్ చేసుకున్నాము. ఇదిగోండి, గిన్నె పెట్టేశానండి కుక్కర్ మీద. పెట్టేసిన తర్వాత ఇదిగోండి, మనం నానబెట్టుకున్న జొన్న రవ్వ ఉన్నది కదా, ఇదంతా వేసేసుకోవాలండి. బాగా నానున్నాయి కదండి, ఒక ఫైవ్ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్ వరకు బాగా నానబెట్టాలన్నమాట. అప్పుడే ఇది చక్కగా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఈ వాటర్ తోటే వేసేసుకోవచ్చు. ఈ వాటర్ అన్నీ కిందకి దిగిపోతాయి కదా. ఇలా వేసేసిన తర్వాత ఇదిగోండి, ఈ క్లాత్ ఏదో ఒకటి నాప్కిన్ అయినా తీసుకోవచ్చు, వైట్ క్లాత్ ఏదన్నా మంచి క్లాత్ వేసేసుకుని ఇదిగోండి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇదిగోండి మూత పెట్టేయాలి. అంతేనండి. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు అలా వదిలేయాలన్నమాట. ఇందులో వాటర్ లేవు కాబట్టి ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓకేనండి, ఈ లోపల మనం కాకరకాయ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఆవిరి మీద ఉడికించిన కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలండి.
మనం కాకరకాయ ముక్కల్లో అసలు సాల్ట్ వేయలేదు కదండి, కొంచెం అంతంటే కొంచెం అన్నమాట. ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే కాకరకాయ ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. ఆ విధంగా వేసుకుంటేనే. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. సిమ్లో పెట్టేసి వేగించాలండి, మసాలా మాడిపోకుండా నిదానంగా వేగించాలన్నమాట. లేకపోతే అడుగంటేస్తుందండి, అడుగంటేస్తే టేస్ట్ తేడా వస్తుంది అనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించాలి. ఇదిగోండి పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. రెసిపీ చూపించలేదు మీకు, ఇంతకుముందు నేను చాలాసార్లు వీడియో చేశానండి పప్పుచారు మీద, అందుకని ఇప్పుడు ఇంక చూపించలేదు. ఇదిగోండి పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి కాకరకాయ ఫ్రై ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఉందండి. ఇప్పుడు మనం ఒకసారి కలపాలి. సిమ్లో మీద వేగించాలండి, అసలు హై ఫ్లేమ్ పెట్టకూడదు, ఎందుకంటే మనం మసాలా పేస్ట్ వేసాం కదా, మాడిపోతుంది అనమాట. ఇదిగోండి సిమ్లో మీద వేగిస్తే ఇది చూసారా, అస్సలు అడుగంటుకోకుండా చక్కగా కుక్ అవుతుంది. ఓకే అండి, ఇంకా కొద్దిసేపు మగ్గాలండి. అంటే ఈ మసాలా కొంచెం కలర్ మారాలన్నమాట, రెడ్ కలర్ నుంచి కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. అంతవరకు ఈ సిమ్లో మీద ఇలా నిదానంగా ఇలా ఉంచేయాలి. ఇదిగోండి అన్నం ఉడికిపోయిందండి, బాగా వేడిగా ఉంది, ఇప్పుడే దించాం కదండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అసలు రైస్ చూసారా, పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసానండి, ఎంత బాగుందో చూడండి. చక్కగా వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు బౌల్లోకి తీసేస్తాను.
ఈ పొడి పొడిగా రావాలంటే ఏం చేయాలి అని నేను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి వండితే గింజ పట్టేసినట్టు పైన మేగడ కింద అయిపోయేది అనమాట, పొడి పొడిగా వచ్చేది కాదు. అలాగే కుక్కర్లో కూడా పెట్టానండి, కుక్కర్లో పెట్టినా కూడా సరిగా రాలేదు. అప్పుడు నాకు నేను ఆలోచించానండి, ఆవిరి మీద పెట్టి ఉడికిస్తే ఎలా ఉంటుందని చూశాను. ఆవిరి మీద సక్సెస్ అయిందనమాట. అందుకని మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ అనమాట. మనం కడిగేసుకుని ఒక నాలుగైదు గంటలు అలా ఉంచేసి తర్వాత మనం ఆవిరి మీద ఉడికిస్తే చాలా బాగుంటుందండి. ఈ అన్నంలోకి ఏ కూర అయినా సరే అద్భుతంగా ఉంటుంది. అలాగే చికెన్ మటన్లో కూడా వేసి తినొచ్చు, ఫిష్ వేసి తినొచ్చు, ఏదైనా సరే తినొచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుందండి, మామూలు రైస్ లాగే ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు మా వారికి వడ్డించేస్తాను, ఆయనే మీకు రివ్యూ ఇస్తారు. ఇదిగోండి కాకరకాయ ఫ్రై. ఇదిగోండి నోరూరించే చక్కని కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. అసలు చేదంటూ ఉండదు, చాలా అద్భుతంగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. ఎవరైనా సరే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఓకేనండి, మరి ఇంకెందుకు లేటు, వేడి వేడిగా జొన్న అన్నంతో అలాగే కాకరకాయ ఫ్రై తోటి టేస్ట్ చేసేద్దాం పదండి. ఇదిగోండి మా అబ్బాయి.
హలో.
చాలా రోజుల నుంచి మీరు చాలామంది అడుగుతున్నారు మీ అబ్బాయిని చూపించండి, ఒక ఒక అతనైతే మీ బుజ్జిబాబుని చూపించండి అన్నాడు. అందుకండి ఈయనే మా బుజ్జిబాబు. మా అమ్మాయిని కూడా పరిచయం చేస్తానులేండి మీకు, ఆడపిల్లలు కదా కొంచెం సిగ్గుపడుతున్నారు. ఇదిగోండి మనం టెంపరీగా పెట్టాం కదా ఆవకాయ పచ్చడి,
ఆ!
ఉమ్, నాకు కూడా నాకు కూడా ముక్క.
అది ఎంత బాగుందో చూసారా? నీకు కూడా రావట్లేదేంటి? నేను కూడా వేసుకుంటా, నాకు గ్రేవీ అంటేనే ఇష్టం, గ్రేవీ వేసుకుంటా.
నిలవ పచ్చడిలాగే పెట్టావు కదా ఇది.
వచ్చేసింది.
అందుకని ఇంకా సేమ్ ఉంటుంది.
సేమ్ నిలవ పచ్చడి ప్రాసెస్సే, కాకపోతే కాయలు పునాస్తాపు కాయలు కాబట్టి మనకు కొంచెం డౌట్ అంతే.
పునస్కారాలు కాబట్టి కొంచెం డౌట్.
ఓకే, ఇప్పుడు ఇదిగోండి కాకరకాయ ఫ్రై చాలా డిఫరెంట్గా చేశానండి. ఇందులో నువ్వులు, వెల్లుల్లి ఇవన్నీ వేసి చేశానన్నమాట. చాలా అద్భుతంగా కుదిరింది. ఇప్పుడు ఈరోజు మా అబ్బాయి కూడా టేస్ట్ చూసి చెప్తాడు.
అయితే ఫస్ట్ నాకే ఇవాళ.
అద్భుతంగా కుదిరిందా?
ఫస్ట్ నీకే.
ఎలా కుదిరిందో నేను చెప్తాను ఇప్పుడు తిన్న తర్వాత.
చెప్పండి చెప్పండి.
ఉమ్, రేటింగ్ నాది కదా, నేను రేటింగ్ ఇవ్వాలి.
నేను కూడా ఇస్తా.
ఉమ్,
పోటీ ఈవేళ మనకి ఎవరిస్తారనేది.
ఇదిగోండి జొన్న నూకలతోటి అన్నం చేశాను. ఆవిరి మీద ఉడికించి చేశాను అనమాట. చేసే విధానం చూసారు కదండి, చక్కగా పొడి పొడిగా మామూలు రైస్లా ఉన్నా చూసారా. చాలా ప్రయోగాలు చేసి చేసి లాస్ట్కి ఆవిరి మీద ఉడికిస్తేనే చాలా బాగా కుదిరింది. ఓకేనండి.
ఏది మనం కొన్నాం కుక్కరు, ఆ కుక్కర్లో పెట్టావా?
కుక్కర్లో పెట్టాను, ఆవిరి మీద ఉడికించాను అనమాట.
కుక్కర్ లేకపోతే మామూలుగా
కుక్కర్లో ఫస్ట్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్ కుక్కర్.
అవును అవును,
కుక్కర్ లేకపోతే మామూలుగా
అదే.
నేను కూడా తింటున్నాను ఈరోజు.
బట్ట కట్టి
మీకు వైట్ రైస్ పెడతాను ఆగు నాన్న.
బట్ట కట్టి కూడా ఆసిన మీద చేసుకోవచ్చు.
కుక్కర్ లేకపోతే ఒక ఒక గిన్నెకి క్లాత్ కట్టేసి కూడా వండుకోవచ్చండి.
కుక్కర్
అందులో నీళ్ళు పోయాలి ఫస్ట్. కుక్కర్లో నీళ్ళు పోసి అప్పుడు ఆసిన మీద ఈ రైస్ వేయాలన్నమాట.
చాలా చాలా
ఓకే నాన్న, తినండి, టేస్ట్ చూసి చెప్పండి.
ఈ జొన్న అన్నం తినగా తిన్న దగ్గర నుంచి షుగర్ బాగా కంట్రోల్ అయిందండి. బాగుంది ఇది. చూసారా, ఆ సేమ్ సేమ్ అన్నంలాగే ఉంది.
అబ్బా, నౌజులాగా ఉడికిపోయినాయి అనుకో కాకరకాయ ముక్కలు కదా.
చిట్టి ముత్యాలు రసం వండితే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి అన్నమాట.
చాలా బాగుంది
అలా ఉంది, బాగుందా?
ఉట్టి తినేయచ్చు.
అద్భుతం.
ముందు బట్టి తిని చూస్తే తెలుస్తుంది బాగాను.
అవును.
బాగుంది, పెద్దగా చేదుగా లేదు. అంటే కాకరకాయ అంటే ఎక్కువ చేదు ఉంటుంది అని అంటారు కదా, అలా లేదు, బాగుంది.
అవును. ఇందులో చిన్న బెల్లం ముక్క, లైట్గా పావు టీ స్పూన్ చింతపండు వేసాను, ఉడికించిన చింతపండు.
ఉమ్.
దేనికైనా దాని సహజ లక్షణం ఉంటుంది. కొద్దిగా
కొంచెం ఉంటుంది.
ఉంటుంది.
కొద్దిగా చేదుగా ఉంటుంది. చేదు మొత్తం చేదు లేకుండా తీసేస్తే ఇంకా తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే.
అవును.
కాబట్టి కొద్దిగా ఉంటుంది. దేని టేస్ట్ దానికి ఉంటుంది.
ఈ రైస్లోకి కూడా చక్కగా ఉంది.
బాగుంది,
ఈ రైస్లో చికెన్ మటన్లో తినొచ్చు, ఫిష్ తినొచ్చు, <laughs> అన్నీ తినొచ్చు.
అన్నీ తినొచ్చు.
మా ఫస్ట్ ముద్ద మనం ఆవకాయతో తిందాం అనుకున్నాం కదా,
అయ్యో,
ముగ్గురు ముగ్గురు మర్చిపోయాం.
ముగ్గురు మర్చిపోయాం. అసలే మన ఇంటి విలవేల్పు ఆవకాయ పచ్చడి. నిజమే. నెమ్మది నెమ్మదిగా నేను అలవాటు చేసుకుంటున్నానండి రైసులు తింటాం. తినేస్తున్నాను, ఏమనిపించట్లేదు.
కొంచెం మెత్తగానే అలవాలి. మనం వైట్ రైస్ లాగా బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువసార్లు ఎక్కువసార్లు నమలాలి. పది పదిహేను సార్లు నమిలితే టేస్ట్గా ఉంటుంది. ఏ కూరలోకైనా, చేపల కూరలోకైనా
అవును.
పప్పుచారా?
పప్పుచారు
దేనికైనా తినొచ్చు. ఇది
నాకు కారపొడి కావాలి.
కారపొడి కావాలా?
రెడీ.
మన వ్యూవర్స్కి ఇది వంట చేసి చూపించావా? ఇది ఇది జొన్నన్నం
ఏది
చూపించాను, ఇప్పుడు తీసాను, వీడియో తీసాను నేను.
చూసావా?
కారపొడి వేసుకుంటారా?
వద్దులే, ఇవి ఇవి అయిన తర్వాత వేసుకుంటాను, నువ్వు వేసుకో. పప్పుచారు పెడితే మా అబ్బాయి కంపల్సరీ కారపొడి తింటాడండి.
బాగుంది.
కారపొడి వీడియో చేశాను కదా, ఆ కారపొడి టిఫిన్లోకే కాదు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది.
పప్పుచారులో సూపర్ ఉంటుంది.
పులుసు కూరలో అన్నింటిలో బాగుంటుంది.
అన్నిట్లో బాగుంటుంది.
బెండకాయ పులుసు, అరటికాయ పులుసు,
బంగాళదుంప వంకాయ.
దీంట్లోకి కొద్దిగా వేసుకుంటే విపరీతమైన టేస్ట్ వచ్చేది అనమాట.
అవును.
అంటే ఏం చేద్దంటే దాంట్లో ఉండి పదార్థాలు కూడా మంచి ఏంటి పల్లీలు, నువ్వులు, కారం, ప్లస్ అలాగే పుట్నాల పప్పు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ టేస్ట్ అలాగా వచ్చేస్తుంది.
అవును.
ఆటోమేటిక్గా పిల్లలు కూడా తినేస్తారు. అలవాటు చేయాలి. బుజ్జి బుజ్జి అంటే మా ఏరియాలో బుజ్జి బుజ్జి అంటాం బాగా అలవాటు అండి అందరినీ.
ఒక ఒక వీధిలో పది బుజ్జీలు, పది బాబీలు,
బుజ్జి బుజ్జమ్మ
పది బుజ్జమ్మలు,
పది బుజ్జమ్మలు ఉంటారు.
అది ఒక అలవాటు.
అమ్మా చెల్లెల్ని కూడా బుజ్జమ్మ, చిన్న బుజ్జమ్మ, పెద్ద బుజ్జమ్మ అని పిలిచేవారండి మేము ఊర్లో ఉండగాను.
అది
చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అందుకనే మీకు అందరికీ చూపించడం కోసం మా అబ్బాయిని వీడియోలోకి వచ్చేయమన్నాను అనమాట.
నేనేం రెడీ అవ్వలేదు, మరి డైరెక్ట్గా వచ్చేసాను.
డైరెక్టే బాగుంటుంది.
అవును, వేసుకున్నాను.
తయారయ్యి రావటం ఏంటి?
కాకరకాయనా?
ఉంది ఇంకా
కాకరకాయ తినరా లేదా? బాగుందా?
చాలా బాగుంది.
పప్పుచారు వేసుకోండి.
వేసుకుంటా.
పప్పుచారు అయినా మీకు?
కాకరకాయ తినే జొన్నన్నం కాకరకాయ స్పెషల్ కర్రీ
అవును.
బాగుందా?
ఉప్మాలా ఉంది,
ఉప్మాలా కనిపిస్తుంది, రవ్వ కదా.
ఏదో ముద్ద పెట్టు.
కాకరకాయ పెట్టినా ఎలా ఉంది రైస్?
బాగుంది.
బాగుంటుంది, పెద్ద తేడా ఏమీ ఉండదు. నిన్న రాఖీ పండగ కదండి, మా పెద్దమ్మాయి వచ్చి రాఖీ కట్టింది మా అబ్బాయికి. వాళ్ళ నాన్నగారికి కూడా కడతారు మా అమ్మాయిలు ఇద్దరును, తండ్రికి కూడా కడతారనమాట. కట్టచ్చు, తప్పలేదు. తర్వాత మా చిన్నమ్మాయి మాత్రం మిస్ అయిందండి. మా చిన్నమ్మాయిని మొన్ననే కదా ఏలూరులో దింపొచ్చాము. పాపం వెళ్ళి వెంటనే రావడానికి లేదు, చంటి పిల్లోడితో ఉన్నది కదా. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నామండి ఏలూరు మేము.
ఏంటి అస్తమాటు తిరుగుతున్నారని అనుకుంటున్నారేమో.
నేను బస్సులో వెళ్ళిపోమని చెప్పాను, లేదు కార్లోనే తీసుకెళ్ళు అని అంటున్నారు. ఇంకా వీలు చూసుకొని చూడాలి.
కార్లో వెళ్తే
కార్లోనే సౌకర్యం. మరి చిన్ని తీసుకొచ్చినప్పుడు, చంటి పిల్లని తీసుకొచ్చినప్పుడు కార్లో వెళ్ళొద్దండి మరి.
కార్లో వెళ్ళాలి, ఎందుకంటే చంటి పిల్లోడితోటి సేఫ్టీగా తీసుకురావాలి కదండి, అందు గురించి అందుకని కార్లో వెళ్దాం అంటున్నాము.
ఉమ్. ఆ ట్రైన్ కూడా సరైన సరిగ్గా అందుబాటులో లేవు. ఏలూరులో నైటు అర్ధరాత్రికి వెళ్తూ ఉంటాయి. గోదావరి కానీ గౌతమ్ కానీ
అవును,
రాజ రాజమండ్రికి కరెక్ట్గా ఉంటుంది టైము, దిగే టైం.
నైట్ నైట్ ట్రైన్ టైం.
ఏలూరుకి కరెక్ట్గా ఉండట్లేదు టైము. ఇదండి
ఆవకాయ పచ్చడి చాలా బాగుంది.
ఇదండి
ఆవకాయ పచ్చడి,
రైస్
ఇదండి మా భోజనం.
సింపుల్ భోజనం ఇది.
వెజ్ భోజనం ఎంత బాగుందో చూస్తారా?
సింపుల్ ఏంటి, ఇది ఒక కూర, ఒక పప్పుచారు, రెండు రకాల, ఒక పచ్చడి, ఒక పొడి.
ఉమ్. ఉమ్.
అవును,
ఇదేం సింపుల్ భోజనం కాదు, తెలుగు భోజనం లాగే ఉంది,
మంచి భోజనమే,
హెల్తీ భోజనం, హెల్తీ రెసిపీస్.
హెల్దీ భోజనం.
ఆరోగ్యవంతమైన భోజనం ఇది.
బిజినెస్లో మా అబ్బాయి చాలా హెల్ప్ చేస్తున్నాడండి. పాపం మీటింగ్స్ ఉన్నప్పుడు తప్పించి మిగిలిన టైంలో ఇంచుమించు బిజినెస్ పనులు చూసుకుంటున్నాడు అనమాట. స్టిక్కర్స్ ప్రింటింగ్ తీసుకురావడం, మళ్ళీ కొరియర్ పంపించడం, ప్యాకింగ్ చేయడం, ఇవన్నీ మా అబ్బాయి చూసుకుంటున్నాడండి. మిగిలినవన్నీ పచ్చళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి ఇవన్నీ నేను చూసుకుంటున్నాను అనమాట. ఒక మేడ్ని పెట్టుకోమని అడిగారు కదా చాలామంది, పెట్టుకోండి ఒక మేడ్ని పెట్టుకోండి, శ్రమ పడిపోతున్నారు ఆంటీ గారు మీరు అని అడిగారు కదా.
నా గురించి కూడా చెప్పు. నేను నేనేం చేయట్లేదేంటి? అబ్బా
బయట నుంచి ఏం కావాలన్నా ఆయన తీసుకొస్తారండి, ప్రిపేర్ చేయడం నేనండి.
అదండి, నన్ను లాస్ట్కి పెట్టేస్తారు చూసారా?
అయ్యో మీరే ఫస్ట్
ప్రా అప్రధాన్యత.
పిండి పిండి గిరిల్ ఎక్స్పర్ట్.
అన్నీ తీసుకురావడం ఏమో ఆయనండి, తర్వాత కొరియర్ పంపించడం అవన్నీ
నేను రా మెటీరియల్ ఇవన్నీ తీసుకొస్తానండి, గిన్నె పట్టించడం ఇవన్నీ ఆ పని. అసలు నాదే ఫస్ట్, నా నాతోటే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
కానీ నా లాస్ట్కి పెట్టేసి లాస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు నాకు.
అయ్యయ్యో సారీ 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 సరే, ఫస్ట్ అయితే ఆయన తీసుకొస్తారండి, తర్వాత నేను ప్రిపేర్ చేస్తాను.
ఆ? అలా ఉంది మరి. ఉమ్.
తర్వాత మా బాబు స్టిక్కర్స్ కొట్టించి రావడం, కొరియర్ పంపించడం, ప్యాకింగ్ చేయడం ఇవన్నీ బాబు చూసుకుంటాడు అనమాట.
అది అలా చెప్పాలి.
తర్వాత ఫోను ఎవరైనా కాల్స్ చేస్తే రిసీవ్ చేసుకోవడం, తర్వాత ఆర్డర్స్ రిసీవ్ చేసుకోవడం ఇవన్నీ కూడా బాబు చూసుకుంటాడు. నాన్న కొంచెం పెరిగేసుకుంది కానీ కొంచెం
కొంచెమే ఓకే.
వేసుకో వేసుకో.
మా అబ్బాయి మరి స్పీడ్గా స్పీడ్గా తినేస్తానండి మా అబ్బాయి.
భలే ఉంది. అవును, నాది అయిపోయింది, మీదేం అవ్వలేదు.
నేను కొంచెం స్లో. మరి నువ్వు స్పీడ్గా తినేస్తున్నావు. మేము
మేము
పెరుగు భలే ఉంది,
ఇంకా పప్పు పప్పుచారు వడ్డించుకోవాలి, మేము ఇంకా పెరిగేసుకోవాలి, మేము ఇంకా టైం చాలా ఉన్నది ఐటమ్స్.
మాట్లాడుతూ తింటున్నాం కదా. పప్పుచారు పప్పుచారు
మరి ఐటమ్స్ అనేది తినాలి కదా. మరి కష్టపడి చేసింది అమ్మ, ఏం చే- తినకపోతే ఎలాగా?
పెరుగు బాగుంది.
గడ్డ పెరుగు
పెరుగులోకి కారపొడి వేసుకుంటారు.
కారపొడి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చాలామంది తెలియదు.
అవును
కారపొడి చిన్నప్పుడు మా చెల్లి షుగర్ వేసుకుని తినేస్తుండేది.
అవును.
కప్పులో షుగర్ వేసుకుని కారపొడి వేసుకుని తినేస్తూ ఉండేది. బాగానే ఉంటుంది.
నేను ఎప్పుడు ఎప్పుడు చేస్తానండి నేను ఈ కారపొడి, మాకు ఎప్పుడు ఉంటుంది ఇంట్లో. ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను. కాకపోతే ఎప్పుడూ ఉంటుంది మనకి మాకు ఇంట్లో. రైస్లో తింటారో టిఫిన్లో తింటారు కదా, అందుకని ఎప్పుడు రెడీగా ఉంచుతాను ఇంట్లో.
ముక్కు చాలా గట్టిగా ఉందా? చూసావా?
బాగుంది ఆవకాయ.
కొబ్బరి ముక్కలా ఉందా?
టెంపరీ ఆవకాయ అండి, ఎంత బాగుందో చూడండి ముక్క.
ఎన్ని ఎన్ని నెలలు పట్టింది?
కరెక్ట్గా టూ మంత్స్ అయింది.
టూ మంత్స్ అయినా బాగానే ఉంది. మనం త్రీ మంత్సే ఇచ్చాం కదా, త్రీ మంత్స్ కాదు ఇంకా ఎక్కువ ఎక్కువ కూడా ఉంటుంది.
నేను త్రీ మంత్స్ టైం ఇచ్చాము, ఎక్కువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి.
బయట ఉన్న ఫ్రిడ్జ్లో.
చేసే విధానం అంతా మనం నిలవ పచ్చడి ఎలా చేసుకుంటామో అలాగే చేశాను. నువ్వుల పొడి, అలాగే వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి, కాకపోతే పునాసకాపు కాయలు కాబట్టి నిల్వ ఉండదేమో అని చెప్పేసి మేము త్రీ మంత్స్ టైం ఇచ్చామన్నమాట. కానీ బాగానే ఉంది.
బాగుంది.
ఓకేనండి, ఈరోజు మా అబ్బాయిని పరిచయం చేశాను మీకు. అలాగే మా మనవళ్ళిద్దరిని కూడా చూశారు, మా చిన్నల్లుడు గారిని కూడా చూశారు. మా పెద్దల్లుడు గారు మాత్రం అసలు వీడియోలోకి రానంటున్నారు. భావన ఏమైనా సరే తీసుకురావాలి బుజ్జి వీడియోలోకి.
తీసుకుందాం ఈసారి.
తెలియకుండా తీసేద్దాం.
తర్వాత మా అమ్మాయిల్ని మొన్న ఎప్పుడు అన్నప్రాసన రోజున మా చిన్నమ్మాయిని చూపించానండి. కాకపోతే పరిచయం చేయలేదు మా చిన్నమ్మాయి అని చెప్పేసి. కాకపోతే వీడియోలో అయితే మా చిన్నమ్మాయి వచ్చేసింది, మా పెద్దమ్మాయి ఒక్కతే రావాలి ఇంకా. ఒకటి ఫ్యామిలీ అందరినీ ఒకసారి మీకు చక్కగా పరిచయం చేస్తాను. ఓకేనండి. మాకు ఇంత సపోర్ట్ని ఇస్తున్న మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మా అబ్బాయి గురించి కామెంట్స్లో ఏం రాస్తారో రాసేయండి.
బాయ్.
Okay, bye.
bye.